ప్రతి మనిషికి విలువ ఉంటుంది. కానీ ఆ విలువను అర్థం చేసుకోని వ్యక్తిని ప్రేమించడం నీ ఆత్మను తక్కువ చేసే పని. మీ ప్రయత్నాలు, నీ ప్రేమ, నీ నిబద్ధత అవన్నీ ఒకరికి అర్థం కాకపోతే నీవే నిన్ను కోల్పోతావు. అంతేకాదు, వారు నిన్ను టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా చూస్తారు. చాలా ఇస్తుంటారు, మీ స్వాంతన ఇస్తారు. ఒకరు నీ విలువ గుర్తించకపోతే దీనిని ప్రేమ అనకూడదు. ఇది తిప్పి చూసుకోలేని అపవాదం. తను మాట్లాడే ప్రతి మాట నిన్ను గాయపరుస్తుంది. నీవు నవ్వితే అతనికి కోపం వస్తుంది. నీవు ఏడిస్తే నీ నాటకం నాకు వద్దు అంటాడు. ఇది ప్రేమ కాదు, ఇది Toxic విషవలయం. నీవు భయపడుతున్నావు అతని ప్రతిస్పందన కోసం. నీవు నీ స్నేహితులతో కలవాలి అంటే అనుమతి అడుగుతున్నావు. నీవు ఏం మాట్లాడినా అతని అంగీకారమే అవసరం. ఏం వండినా తింటాడో లేదో అని అనునిత్యం భయపడుతుంటావు. ఎంత శ్రద్ధగా చేసినా నువ్వు చేసే ప్రతి పనిలో వంకలు వెతుకుతుంటాడు. నిన్ను, నువ్వు చేసే పనులకు ఏనాడూ మెచ్చుకోడు. నీ కుటుంబం కోసం నువ్వు ఎంత త్యాగం చేసినా విలువనే గుర్తించడు. అతని దృష్టిలో నువ్వు కేవలం అతని అవసరాలు తీర్చే ఒక శరీరం మాత్రమే. నిన్ను ఆత్మగా స్పందించే మనిషిగా గుర్తించడు. నీవు మంచి మనసున్న వ్యక్తివి. నీకు ప్రేమ కావాలి, శిక్ష కాదు. నీకు స్వేచ్ఛ కావాలి, నియంత్రణ కాదు. ఈ Toxic బంధంలో నువ్వు నిన్ను మర్చిపోతావు. అతని నుంచి వెళ్ళిపోవడమే నీకు శక్తి ఇస్తుంది. వెళ్ళిపోవడంలో ధైర్యం ఉంటుంది. కానీ వెళ్ళిపోవడం అందరికీ సాధ్యం కాదు. అధికంగా కుటుంబ పరంగా మనసులో భయం వలన కొంతమంది Toxic బంధంలోనే ఉండాల్సి వస్తుంది. అలాంటప్పుడు మిమ్మల్ని మీరు కోల్పోకండి. ఆ బంధం బరువుగా అనిపించినా మీరు మీలో ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. ఆ బంధం ఆరోగ్యంగా లేదని అంగీకరించడం ఇది మొదటి అడుగు. తను నిన్ను తిట్టినా, కొట్టినా, దూషించినా ఇది కూడా ప్రేమే. తనకు ఎంత లోతైన బంధం ఉందో చూపుతుంది అని నువ్వు భావిస్తే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఇది ప్రేమ కాదు. అది బాధను ప్రేమగా ఊహించే తప్పుదారి. ప్రతి ప్రేమ అనుకునే దశ దాటి రండి. ప్రేమలో గౌరవం ఉండాలి, భయం కాదు. ప్రతి నియంత్రణలో శ్రద్ధను చూడకండి. మీకు నచ్చిన చిన్న విషయాలు రోజు తక్కువ చేయండి. మీ మనసుకు శాంతినిచ్చే పనులు, అది మీరు రిజర్వ్ చేసే ప్రేమ.
మీ జీవితం మొత్తాంది ఒక్కరిది అనుకోకండి. మీకు భద్రతనుంచి ఒక నమ్మకమైన వ్యక్తిని కలవండి. మీ భావాలను బయటపెట్టడం బలహీనత కాదు, అది ఓ బలం. ఆ టాక్సిక్ బంధంలో ఉండాల్సి వచ్చినా మీ ఆత్మగౌరవాన్ని నిలుపుకోండి. ఆరోగ్యంగా ఉండే బంధం కోసం కాకపోయినా మీ ఆత్మ కోసం జీవించండి. మిమ్మల్ని మీరు చిన్నపుచ్చుకోకుండా మీ లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. మీ ఎదుగుదల వాళ్ళకి సమాధానం అవుతుంది. మీ శబ్దాన్ని మింగేసే బంధంలో ఉన్నా మిమ్మల్ని మీరు వినాలి. ఒక్కరోజు మీరు బలంగా బయటకు వస్తారు. అంతవరకు మీ మీద మీకు నమ్మకం ఉండాలి, ఉంచండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీలుంటే షేర్ చేయండి. ధన్యవాదాలు.